హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి నూతన శాస్త్ర సాంకేతిక రూపకల్పన విధానము ఏదైతే మనకు science and technology innovation policy 2020 ఉందో, ఈ science and technology innovation policy 2020లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే, భారత ప్రభుత్వం గత 4 శాస్త్ర సాంకేతిక విధానాలకు 1958, 1983, 2003, 2013కు దీటుగా నూతన పాలసీని రూపొందించి సలహాలు సూచనల కొరకు దీన్ని ప్రజాక్షేత్రంలో ఉంచడం జరిగినది. ఆవశ్యకత ఏమిటి? మారుతున్న అవసరాలకు సవాళ్లకు అనుగుణంగా కోవిడ్-19, పర్యావరణ మార్పులు తదితర అవసరాలకు అనుగుణంగా ఈ రంగంలో పరిశోధనల వృద్ధి కోసం పెట్టుబడులు మరింతగా ప్రోత్సహించి తద్వారా శాస్త్ర సాంకేతిక నవకల్పనలకు అనుకూలమైన వాతావరణాన్ని దేశంలో ఏర్పాటు చేయడం కొరకు ఈ విధానం రూపకల్పన చేయడం జరిగినది. అందులో పాయింట్లు మనం చూసినట్లయితే, శాస్త్ర పరిజ్ఞానం అందుబాటులో లేకపోవడము. భారతదేశంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థలు జర్నల్స్కు సభ్యత్వం పొందడం కొరకు సంవత్సరానికి దాదాపు 1500 కోట్లు ఖర్చు చేస్తాయి. కానీ ఇప్పటికీ దేశంలో మొత్తం 3.5 లక్షల పరిశోధకులకు మూడింట ఒక వంతు మాత్రమే ఈ జర్నల్లను పొందుతున్నారు. మారుమూల ప్రాంతాల్లోని పరిశోధకులకు, పేద విద్యార్థులకు లేదా ప్రభుత్వ సంస్థలలో భాగం కాని వారికి ఈ పాండిత్య జ్ఞానం అందుబాటులో లేదు. లింగ విభజనను తగ్గించడము. పురుష మరియు స్త్రీ గ్రాడ్యుయేట్ల మధ్య డాక్టోరల్ స్థాయి నిరంతర అంతరం ఉంది. దీని కారణంగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో మహిళల మొత్తం భాగస్వామ్యము 16% మాత్రమే కొనసాగుతుంది. కోవిడ్ నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు: దేశంలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే అవకాశాన్ని అందిస్తుంది. ఎస్టీఐ నిధులు ల్యాండ్స్కేప్ విస్తరణ. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ భారతదేశంలో స్థూల దేశీయ వ్యయము జీడిపిలో కేవలం 0.7% మాత్రమే ఉంది. ఇది ప్రధాన ఆర్థిక వ్యవస్థలతో పోలిస్తే చాలా తక్కువ, 1.53%. భారతదేశంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కార్యకలాపాలకు ప్రైవేట్ రంగ పెట్టుబడులకు 40% కంటే తక్కువే సరిపోకపోవడమే దీనికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఇది ఇతర సాంకేతిక అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే 70%. భారత్లో ఇది చాలా తక్కువ. జిఆర్డి Innovation greater thrust. Global innovation ఇండెక్స్లో భారతదేశం తన ర్యాంక్ 2015లో 81 నుండి 2022లో 40కి మెరుగుపరుచుకుంది. అయితే దీన్ని ఈక్విటీ క్యాపిటల్కు భారతదేశం యొక్క యాక్సెస్ స్థాయికి ఇప్పటికీ ఊహించని దానికంటే చాలా తక్కువ ఉంది. దార్శనికత, విజన్ ఆఫ్ the policy. ఆత్మనిర్భరత, శాస్త్ర సాంకేతిక రంగాలలో స్వయం సమృద్ధి సాధించడం ద్వారా రానున్న దశాబ్ద కాలంలో ప్రపంచంలోని తొలి మూడు ఉత్తమ సాంకేతిక ప్రగతి సాధించిన దేశాల్లో భారత్ కూడా ఒకటిగా నిలుస్తుంది. మానవ మూలధనము, ప్రజా పౌర కేంద్రీకృత శాస్త్ర సాంకేతిక నవకల్పనను రూపొందించడం ద్వారా కీలకమైన మానవ మూలధనాన్ని పెంపొందించడము. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, కనీసం 5 సంవత్సరాలకు ఒకసారి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ బడ్జెట్ కేటాయింపులు రెట్టింపు చేయడం ద్వారా పూర్తి పరిశోధకుల సంఖ్యను రెట్టింపు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచ పోటీ, ఎస్టీఐలో వ్యక్తిగత మరియు సంస్థాగత సామర్థ్యాలు శ్రేష్టత పెంచడం ద్వారా ప్రపంచ గుర్తింపు మరియు ప్రతిష్టాత్మక పురస్కారాలు పొందడంలో భారత్ ముందడుగు వేస్తుంది. లక్ష్యాలు, ఆబ్జెక్టివ్స్. శాస్త్ర సాంకేతిక నవకల్పన రంగంలో పరిశోధనా పద్ధతులు మొదలైన వాటిని ప్రస్తుత దేశీయ అవసరాలు మరియు ప్రాధాన్యతలకు అనుగుణంగా వికేంద్రీకృతమైనదిగా సమ్మిళిత సమగ్ర విధానంగా రూపొందించి దేశ ప్రజలు మరియు సమాజం యొక్క సాంఘిక ఆర్థిక ప్రయోజనాలకు ఉపయుక్తంగా ఉండేలా తీర్చిదిద్దడము. ఎస్టీఐ అబ్జర్వేటరీ ఏర్పాటు, ఎస్టీఐ కోసం కేంద్రీకృత డేటాబేస్ను ఏర్పాటు చేయడం ద్వారా ఎస్టీఐ ఈకో సిస్టమ్ అన్ని రకాల కార్యక్రమాలు మరియు వాటికి తోడ్పడే గ్రాంట్లు, ఆర్థిక సహాయాలు, ప్రోత్సాహకాల గురించి సమాచారాన్ని అంతా ఒకటే చోట కేంద్రీకరించడం మరియు పరిశోధన సమాచారము ఫలితాలను వ్యవస్థలోని వివిధ వర్గాల మధ్య పరస్పరం పంచుకునేలా అందుబాటులో ఉంచడం దీని విధి. వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ పేరిట ప్రపంచవ్యాప్తంగా శాస్త్ర సాంకేతిక నవకల్పనలకు సంబంధించిన సమాచారాన్ని, వనరులను, resource like journals, research paper etcetera, దేశీయ పరిశోధక విద్యార్థుల కొరకు, శాస్త్రవేత్తలకు, సామాన్యులకు, ఔత్సాహికులకు అందుబాటులో ఉంచడము.
శాస్త్ర సాంకేతిక రంగాల్లో అసమానతలు, వివక్షతల నిరోధానికి ఈక్వాలిటీ మరియు ఇంక్లూజివ్ చార్ట్ రూపొందించడము. ఇవన్నీ కూడా మనకు నూతన చూడండి, science and technology innovation policy 2020లో ముఖ్యమైన పాయింట్స్గా చెప్పవచ్చు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.